బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ఏడవ అధ్యాయం పదహార వచనాన్ని చదువుకుందాం. ఏలైనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు, ఇనుప గడియలను విర్రగొట్టి ఉన్నాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునికి తలుపులతో పని లేదు ప్రియులారా, గడియలతో పని లేదు ప్రియులారా, అలాగే గేట్లతో దేవునికి పని లేదు ప్రియులారా. అయితే ఎందుకు దేవుడు ఇత్తడి తలుపులను పగలగొడతానని, ఇనుప గడియలను విరగొడతానని ఎందుకంటూ ఉన్నాడంటే, దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలు ఇత్తడి వలె ఉన్నారంట, కఠినులై ఉంటూ ఉన్నారు. ఇత్తడి ఎంత గట్టిగా ఉన్నదో వారి హృదయం కూడా అలాగున్నదని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే చాలామంది దేవుని ప్రజలు ఇనుప గడియల వలె ఉన్నారంట. అందుకనే దేవుడు ఏం చేస్తున్నాడంట, ఇత్తడి తలుపుల వంటి కఠినుల హృదయాన్ని దేవుడు పగలగొట్టబోతూ ఉన్నాడంట. ఇనుప గడియలను కూడా దేవుడు విర్రగొట్టబోతూ ఉన్నాడు. కఠినులందరూ కూడా కరుణగలిగిన వారైపోతూ ఉన్నారంట. దేవునికి స్తోత్రములు కలుగుగాక. అలనాడు సౌలు కఠినుడుగా ఉన్నాడు, ఇత్తడి తలుపు వలె ఉన్నాడు, ఇనుప గడియ వలె ఉన్నాడు. కరుణ లేదు, జాలి లేదు, ప్రేమ లేదు. అందరిని హింసిస్తూ, కొడుతూ, తిడుతూ, ఇబ్బంది పెడుతూ ఉన్నాడు ప్రియులారా. అయితే దమస్కు మార్గంలో ఎప్పుడైతే దేవుడు ఆయన్ని దర్శించాడో అప్పుడు ఇత్తడి తలుపు వంటి ఆయన పగలగొట్టబడ్డాడు. ఇనుప గడియలన్నీ కూడా విర్రగొట్టబడ్డాయి. మహా కనికరం కలిగిన వాడైపోయాడు, దయగల వాడైపోయాడు, ప్రేమమూర్తి అయిపోయాడు ప్రియులారా. మనందరి జీవితాల్లో ఇంకా మనం ప్రభుని నమ్ముకున్నా కూడా ఇంకా ఇత్తడి తలుపులు మనలో ఉన్నాయేమో, ఇనప గడియలు ఇంకా మనలో ఉన్నాయేమో ప్రియులారా. వాటన్నిటిని మనం పరీక్ష చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ శుభదినాన్ని మాట్లాడుతున్నాడు. భక్తుల జీవితాల్లో ఎలాగున వారి ఇత్తడి తలుపులను, ఇనుప గడియలను విర్రగొట్టి వారిలో ఉన్న కఠినాత్మను తొలగించి కరుణగలిగిన ఆత్మను ప్రసాదించాడు. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో ఉన్నటువంటి సమస్త కఠినత్వాన్ని దేవుడు తోలివేయబోతున్నాడు. కరుణగలిగిన ఆత్మను దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు ప్రియులారా. అందుకే సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన కరుణగలిగిన ఆత్మను మనకిస్తే అది ఎలాగుంటుందని గ్రంథంలో వ్రాయబడి ఉన్నది అని అంటే, భక్తుడైనటువంటి యేసన్న గారు దేవుని సన్నిధిలో ఇలాంటి ఇత్తడి తలుపులు విరగొట్టబడాలని, అలాగే ఇనుప గడియలన్నింటినీ విరగొట్టాలని, అనగా ఇలాంటి వ్యక్తులను మార్చడం కోసం దైవజనుడైనటువంటి యేసన్న గారు నెలలో ఇరవై ఆల్ నైట్ ప్రేయర్లు చేసేవాడంట ప్రియులారా. ఒక నెలలో ఇరవై ఆల్ నైట్ ప్రేయర్లు చేస్తే ఇంకా పది రోజులు మాత్రమే ఆయన ఫ్రీగా ఉండేవాడు ప్రియులారా. అయితే ఆ పది రోజులు నిత్యము సభలు సభలు, మీటింగ్స్ మీటింగ్స్, నిత్యము సభలు ఉండేవి. ఆయన ప్రార్థన ప్రారంభించి ఎనిమిది గంటలకు, రాత్రి ఎనిమిది గంటలకు ప్రార్థన ప్రారంభిస్తే పదకొండు గంటలకు ప్రార్థన అయిపోయేదంట ప్రియులారా. వాక్యం చెప్పి పాటలు పాడి అన్ని పదకొండు గంటలకు అయిపోయేసరికి పదకొండు గంటల నుండి వచ్చిన జనాలకు ఒక్కొక్కరి కోసం ఆయన ప్రార్థన చేసేవాడంట. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే తెల్లవారిపోయేదంట ప్రియులారా. విస్తారమైన జనము, అలుపు లేకుండా, విరామం లేకుండా, రెస్ట్ లేకుండా విస్తారమైన జనం కోసం ఒక్కొక్కరి కోసం ఆయన ప్రార్థన చేసేసరికి తెల్లవారు ఆరు గంటలు అయ్యేదంట ప్రియులారా. ఇంకెప్పుడు ఆయన నిద్రపోయేది ప్రియులారా? భక్తులు అలాగున ఇత్తడి తలుపులు పగలగొట్టుటకు, ఇనప గడియలు విరగొట్టుటకై ఈలాగు దేవుని కోసం ప్రయాసపడ్డారు ప్రియులారా. అయితే ప్రభునమ్మినటువంటి బిడ్డలు ఈ కాలంలో ఒకరోజు మేల్కొంటే, ఒకరోజు ఆల్ నైట్ ప్రేయర్ చేస్తే ఇంకెంతో మరి పది రోజులు ఇరవై రోజులు నెలంతా నిద్రపోయినట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. భక్తి కలిగినటువంటి వారు ఈలాగున రోజుల తరబడి ఆల్ నైట్ ప్రేయర్లు చేసి దేవుని యొక్క ప్రభావాన్ని పొందుకుంటే దేవుని సన్నిధిలో చేరిన మనం ఎంత ప్రార్థించాలి, మనం ఎంత నిద్రకు ప్రాధాన్యత ఇవ్వకుండా దేవునికి దేవుని కొరకు సాక్షులుగా జీవించాలి ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా భక్తులు ఎలాగున ఇత్తడి తలుపులు పగలగొట్టడానికి, ఇనుప గడియలు విర్రగొట్టడానికి ఎట్లు ప్రార్థించి ఆయన ప్రభావాన్ని కనపరిచారు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా ఇట్టి ప్రార్థనలు చేయాలని, దేవుని కోసం ప్రయాసపడాలని, అనేకుల అంతరంగాలు కఠినాత్మ కలిగినటువంటి వారందరి హృదయాలను పగలగొట్టి కరుణామయుని యొక్క ప్రేమను వారు గుర్తించేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగనే మనం కూడా ఇంట బయట సంఘంలో సమాజంలో అనేకుల కోసం ప్రయాసపడి ప్రార్థించేవారముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ శుభదినాన మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. మీరిచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా తండ్రి, ఇత్తడి తలుపులను పగలగొట్టే దేవుడు, ఇనప గడియలను విర్రగొట్టే దేవుడు మీరే దేవా. స్తోత్రాలు. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన తండ్రి మీ బిడ్డలు ఎంతమంది ఇత్తడి వలె ఇనుము వలె ఉంటూ ఉన్నారు. వారి వారి కఠినాత్మను కొట్టివేయగలిగిన సమర్థులు మీరేనని మీరు తెలియజేశారు. మీకు స్తోత్రాలు తండ్రి. భక్తులు ఎట్లు ఇట్లు వారి కోసం ప్రార్థించారు. మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా అట్లు ప్రార్థించి పోరాడినట్లు మీ కృపను మెండుగా నిండుగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, ఉదయకాల దీవెనలు సమృద్ధిగా ప్రతి బిడ్డకు దయచేయమని, అలాగూ తండ్రి వారికి ఉన్న వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములు, అప్పులు, కేసులు, అనారోగ్యాలు, దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు, సమస్త నిందలు, అవమానములు కొట్టివేయమని, ఈ దినము తండ్రి మీ బిడ్డలు ప్రత్యేకమైన మీ ఆశీర్వాదం అనుభవించినట్లు సహాయం చేయమని, మీ శాంతి, మీ సమాధానం మీ బిడ్డల్ని ఏలనిమ్మని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు ఆయన మీ బిడ్డలను అప్పగించుకుంటూ మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలను మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.